Hi friends, welcome to Myra Paravasam part 40. బాబుని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టు రాగా చేతుల్లో నుంచి లాక్కుంది యశస్వి. సారీనే, నువ్వు అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చేస్తావని అనుకోలేదు, నేను లేట్ చేశానా అంది రాగా. దానికి సమాధానం ఇవ్వలేదు యశస్వి. యష్, కాసేపు నాతో బయటికి రావే, నీతో మాట్లాడాలని ఉంది అంది బ్రతిమలాడుతున్నట్టు. రాగా అలా వెనక వెనకే తిరుగుతూ మాట్లాడుతూ అడుగుతూ ఉంటే ఇక మాట్లాడక తప్పలేదు యశస్వికి. క్షమించి రాగా, నాకెవరితో మాట్లాడనలేదు అని బాబుతో తన రూములోకి వెళ్ళిపోతున్న యశస్వి చేయి పట్టుకొని, ప్లీజ్ బాబుని మీనాకు అప్పచెప్పేసిరా, ఇద్దరం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. అయినా ఎవరో ఏదో చేస్తే ఆ తప్పు మన స్నేహానిదా? పోనీ తెలిసి నేను ఏదైనా తప్పు చేశానా నీతో? నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు? నీకొక విషయం చెప్పనా? మనిద్దరికీ సంబంధించి తప్ప మూడో వ్యక్తి గురించి నేను అస్సలు మాట్లాడను నీతో. నువ్వు నా ఫ్రెండ్వే, నాకు నీతో మాట్లాడాలని చాలా కోరికగా ఉంది. అసలు నన్ను ఒక్కసారైనా సరిగ్గా చూసావా నువ్వు? నేను ప్రెగ్నెంట్ని, నా కోరిక తీర్చాలని లేదా నీకు అని అడిగింది రాగా జాలిగా. రాగా అలా అడుగుతుంటే అప్పుడు చూసింది యశస్వి రాగా వైపు. ఉదయం అంతగా గమనించలేదు, కానీ ఇప్పుడు చూస్తే రాగా ప్రెగ్నెంట్ అని చూడగానే తెలుస్తోంది. ఎంత కాదన్నా రాగా తనకి బెస్ట్ ఫ్రెండ్. అలా అడుగుతుంటే కాదనలేక సరే వస్తున్నాను వెయిట్ చేయి అని బాబుని మీనాకి అప్పచెప్పి, మీనా వాడికి స్నానం చేయించి ఏదైనా పెట్టు అని చెప్పింది. వాడి స్నానం, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ పెట్టే తీసుకువచ్చానే. వాడెవరనుకుంటున్నావు? మా అమ్మకి ముద్దుల మనవడు, నాకు మురిపాల మేనల్లుడు, మా అన్నకి అని యశస్విని చూసి మాట పూర్తి చేయలేక సారీ అంది తలదించుకొని. మీనా కాసేపు వాడిని ఆడించు, అలా బయటికి వెళ్తాం మేము అని రాగాతో కలిసి యశస్వి కారులో కూర్చుంది. ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగాడు డ్రైవర్. బీచ్ దగ్గరలోనే ఉంది కదా, తీసుకువెళ్ళు అంది రాగా. 5 నిమిషాల్లోనే డ్రైవరు బీచ్ దగ్గర కారాపాడు. ఇద్దరూ కారు దిగి ఇసుకలో సముద్రానికి దగ్గరగా నడుచుకుంటూ వెళ్లారు. కొంచెం దూరంలో ఎత్తుగా ఉన్న చోట ఇసుక మీద కూర్చున్నారు ఇద్దరు. ఒకప్పుడు అందంగా ఎప్పుడూ చలాకీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే యశస్వి ఇప్పుడు ఎన్నో మణిమాణిక్యాలని అగాధాలని దాచుకున్న సముద్రంలా గంభీరంగా అనిపించింది రాగాకి. యశస్వి ఏదైనా మాట్లాడుతుందేమోనని కాసేపు ఎదురుచూసింది రాగా. కానీ ఏం మాట్లాడలేదు. రాగా ఏం చెప్పినా వింటానన్నట్టు ఎదురుచూస్తోంది. ఇద్దరూ సముద్రంలో ఎగసిపడుతున్న అలల్ని తదేకంగా దీక్షగా చూస్తున్నారు. కెరటానికి ఆరాటం తీరం చేరాలని, తీరానికి ఉబలాటం ఆ కెరటం కావాలని, కానీ ఆ ఇద్దరి కోరికలు తీరేలా లేవు. నిశ్శబ్దాన్ని భరించలేని రాగాయే చివరికి నోరు విప్పింది. యష్, మనిద్దరం కలిసి 2 ఏళ్ళు అవుతుంది కదూ. నేను నిన్ను ఎప్పుడూ మర్చిపోలేదే. నా పుట్టినరోజు నాడైతే మరీ మరీ గుర్తొస్తావు. ఇండియాలో నేను చేసుకున్న ఆఖరి పుట్టినరోజు నువ్వు మన ఫ్రెండ్స్ అందరితో కలిసి సెలబ్రేట్ చేయటం, అసలు అది నేను ఎప్పటికీ మర్చిపోలేనేమో. ఆ రోజు ప్రతి నిమిషాన్ని ఎంతగా హ్యాపీగా పదిలపరుచుకున్నానో నాలో. ఎన్ని పుట్టినరోజులు వచ్చినా ఆ పుట్టినరోజును మాత్రం మర్చిపోలేనే. రాగా చెప్తున్నా యశస్విలో ఏ ఫీలింగ్ లేదు. ఎగసిపడుతున్న అలల్ని చూస్తూ అలాగే వింటోంది. యుఎస్ వెళ్ళిపోయాక అక్కడ అరవింద్తో పరిచయమైంది నాకు. ముందు అనుకున్న సంబంధమే. అరవింద్కి నేనంటే చాలా ఇష్టం. అరవింద్ అక్కడే డాక్టర్గా చికాగోలో వర్క్ చేస్తున్నాడు. అమ్మా నాన్నలకి ఒక్కడే కొడుకు. అత్తయ్య గారు మావయ్య గారు ఇక్కడే వైజాగ్లోనే ఉంటారు. వద్దనటానికి నాకు కూడా పెద్దగా ఏం కారణం కనిపించలేదు. నేను కూడా ఇష్టపడ్డాను. అప్పటికి అత్తమామలు అక్కడే ఉండటంతో ఇక పెళ్లి లేట్ చేయాలని ఎవ్వరం అనుకోలేదు. అక్కడే నా పెళ్లి జరిగిపోయింది. నా పెళ్లి జరిగిన నాటికి తాతయ్య ఒక్కరే ఉన్నారు. అప్పటికే అమ్మమ్మ చనిపోయింది. రాత్రి పడుకున్న అమ్మమ్మ మరి తెల్లవారి లేవనే లేదు. నిద్రలో ఎప్పుడో ప్రాణం పోయింది. తెల్లారాక తెలిసింది అందరికీ అమ్మమ్మ ఇక లేదని. అసలు ఎప్పుడూ తాతయ్య మంచం మీద అనారోగ్యంతో ఉండేవారు. ఎప్పుడైనా చనిపోతే తాతయ్యే ముందు చనిపోతారని అనుకునేవాళ్ళమందరం. కానీ హఠాత్తుగా అమ్మమ్మ చనిపోయింది. తాతయ్య ఉండిపోయారు. అమ్మమ్మ చనిపోయిన 6 నెలలకి తాతయ్య కూడా చనిపోయారు. బహుశా అమ్మమ్మ లేని లోటు తట్టుకోలేకపోయారేమో ఆయన. కావలసిన వాళ్ళమంతా అక్కడే ఉండటంతో ఇక ఇండియా రావాల్సిన అవసరమే రాలేదు నాకు. నీ ఫోన్ కోసం చాలా ఎదురు చూశాను. చాలాసార్లు నీకు ఫోన్ చేశాను యష్, కానీ నువ్వు అసలు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత నీ నెంబరు పనిచేయలేదు. నెంబరు మార్చేశావేమో అనుకున్నాను. ఎందుకు మార్చావో తెలియలేదు చాలా రోజుల వరకు. అసలు వారం క్రితం వరకు కూడా నీ నెంబరు ఎందుకు మార్చావో తెలియలేదు నాకు. ఇప్పుడు నాకు 6వ నెల. నన్ను ఇండియా పంపడానికి అరవింద్ ఒప్పుకోలేదు. కానీ నాకు ఇండియా చూడాలని, ఇక్కడ కొన్ని రోజులు ఉండాలని చాలా కోరికగా అనిపించింది. డాక్టర్ని అడిగి పర్వాలేదు ఫ్లైట్ జర్నీ చేయొచ్చన్న తర్వాతే ఇండియా బయలుదేరాను. అసలు ఇండియా చూడాలి అనే కంటే నాకు నిన్ను చూడాలనే ఎక్కువ అనిపించిందే. ఇక్కడికి వచ్చే వరకు నీ గురించి ఎలా కనుక్కోవాలి, ఎవరిని అడగాలో అనుకున్నాను. వచ్చిన వెంటనే నీ కోసం తెలిసి నిన్ను చూడాలనిపించి పరిగెత్తుకు వచ్చాను. నిన్ను చూస్తున్నందుకు ఇప్పుడు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా. కానీ నన్ను చూడటం నీకు ఇష్టం లేదు కదూ. జరిగిపోయిన పరిస్థితులు అలాంటివేమో కదా. నిన్నని ఏం లాభంలే అంది రాగా. యష్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేనెప్పుడూ నీ ఫ్రెండ్నే. తప్పు ఎవరి వైపు ఉన్నా నేనెప్పుడూ నీ వైపే ఉంటాను. యశస్వి వైపు తిరిగి చేయి పట్టుకొని ఆ మాట చెప్తుంటే యశస్వికి కళ్ళంట నీళ్లు తిరిగాయి. చాలా రోజుల తర్వాత తన గురించి పూర్తిగా తెలిసిన మనిషి తనని సమర్థిస్తూ ప్రేమగా అభిమానంగా మాట్లాడుతుంటే యశస్వి కళ్ళు నీటి కడవలే అయ్యాయి. మాట అబద్ధం కావచ్చు, చూపు మాయ చేయొచ్చు, కానీ స్పర్శ మాత్రం నిజం చెప్పేస్తుంది.
రాగా చేయి పట్టుకుంటే గుండెల్లో కొండంత ధైర్యం, నీ మనిషిని నేను అనే భరోసా ఎంతో తృప్తిగా అనిపించింది యశస్వికి. నేను ఇక్కడ కొన్ని రోజులే ఉంటాను యష్, డెలివరీ టైంకి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడే డెలివరీ అయితే పిల్లలకి అక్కడి సిటిజన్షిప్ వస్తుంది కదా, ఇది ఆయన కోరిక. అప్పటికీ యశస్వి అలాగే మౌనంగా వింటోంది. జారిపోతున్న కన్నీళ్లను ఆపాలని అనుకోలేదు. యశస్వి గుండెల్లో బాధ అలా బయటికి పోవడమే మంచిది అనిపించింది రాగాకి. మధ్యలో బ్రేక్ వస్తే మాట్లాడలేనేమో అని చెప్పాల్సింది అనుకున్నది చెప్పలేకుండా మళ్ళీ యశస్వితో మాట్లాడే అవకాశం రాదేమో అని యశస్వితో తన మాటల్ని కంటిన్యూ చేసింది రాగా. సాత్విక్ చాలా బాగున్నాడే, వాడిలో నీ పోలికలు చాలా ఉన్నాయి. వాడి ఒంటి మీద బర్త్ మార్క్స్, వాడి నవ్వు, వాడి బుగ్గల్లో అప్పుడప్పుడు పడే డింపుల్స్, వాడి కర్లీ హెయిర్, వాడెవరో వాడి తండ్రి ఎవరో చెప్పకుండానే చెప్పేస్తున్నాయి. యష్, నువ్వు ఎవరినైతే ద్వేషిస్తున్నావో అది నిజమైన ద్వేషం కాదేమో. నీకు నిజంగా ఆ వ్యక్తి మీద అంత ద్వేషమే ఉంటే ఎప్పుడో నీ కడుపులో ఉన్న బిడ్డని బయట ప్రపంచం చూడనివ్వకుండా చేసేదానివేమో అని రాగా అంటుంటే యశస్వి తన చేతిని రాగా చేతిలోంచి వెనక్కి లాక్కొని గుర్తు చేస్తున్నట్టు నీ గురించి మాత్రమే మాట్లాడతానన్నావు అంది. అవును కదా, నాకిప్పుడు 6వ నెల. అరవింద్కి నేనంటే ప్రాణం. నా ఫోటో చూసిన దగ్గర నుంచి నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. కానీ నేను అరవింద్ని ప్రేమించలేదు. అమ్మ వాళ్ళు అరవింద్ కోసం చెప్తుంటే పెద్దగా కాదనటానికి కారణం లేక సరే అన్నాను. కానీ ఇప్పుడు ఏ టైంలో నేనే స్థితిలో ఉన్నా అరవింద్ లేకుండా నేను ఉండలేనని నా ప్రాణమని చెప్తాను. నిజంగా అరవింద్ మీద ఇంత ఇష్టం ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు. బహుశా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి అతనేనేమో అని అనుకోవడం వల్లేనేమో అని రాగా తన కడుపు మీద చెయ్యి వేసుకుని మురిపెంగా చాలా సంతోషంగా చెప్తుంటే, ఆగురాగా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుస్తోంది. అరవింద్ నిన్ను ప్రేమించాడు, నిన్నే చేసుకుంటానని నిన్ను ఒప్పించాడు. మీ ఇద్దరినీ పెద్దలు దగ్గరుండి అందరూ కలిసి ఒకటిగా చేశారు మిమ్మల్ని కదా. ఈ వ్యక్తి నా సొంతమే, నేను ఈ వ్యక్తికి సొంతమే అని నువ్వు అరవింద్ ఇద్దరూ అనుకున్నారు కాబట్టే మీ మధ్య ముందుగా భార్యాభర్తల బంధం మొదలైంది. ఆ ప్రాసెస్లోనే నువ్వు బిడ్డకు తల్లివి కాబోతున్నావు, అంతేనా అంది ప్రశ్నిస్తున్నట్టు యశస్వి. యశస్వి ఏం చెప్తుందో అర్థం కాక అవును అని తలాడించింది రాగా. ఇవన్నీ లేకుండా కేవలం నీ మీద కోరికతో పెళ్లి కాకుండా అరవింద్ నిన్ను సొంతం చేసుకుంటే అప్పుడు నీ మానసిక పరిస్థితి ఎలా ఉండేది రాగా, ఒకసారి ఆలోచించుకో. ఒక్కసారి కోపంతో మాట జారి మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇలా జరిగితే ఎలా ఉంటుంది అని అడిగినందుకే కోపంతో ఒళ్ళు తెలియనంత గట్టిగా అరిచాడు సాత్విక్ పుట్టుకకు కారణమైన వ్యక్తి. యశస్వి ఎవరి గురించి అంటోందో అర్థమైంది రాగాకి. అన్నయ్యని ఎంతగా ద్వేషిస్తుందో యశస్వి, కనీసం పేరు కూడా పలకడానికి ఇష్టపడటం లేదు. ఎలా వీళ్ళిద్దరినీ కలిసేది అని కలతగా అనుకుంది. అంతలోనే మళ్ళీ యశస్వి మాటలు వినబడి తన ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టేసింది. పోనీ అవన్నీ వదిలేరాగా, నువ్వు నా ఫ్రెండ్వి కదా, నువ్వు చెప్పు, ఒక ఆడపిల్లలా ఆలోచించు. నాకు ఇలా అయిందని తెలిసిన తర్వాత ప్రతి క్షణం ఎంత నరకం అనుభవించానో నీకు తెలుసా? 10 మందిలో నేను ప్రెగ్నెంట్ అనే విషయం బయటపడింది.
అసలే చిన్న ఊరు, అది పల్లెటూరు. నా తండ్రిని చూసిందే లేదు నేను. అనుకోకుండా తాతయ్యని పోగొట్టుకున్నాను. దగ్గర వరకు వచ్చిన పెళ్లి ముహూర్తం ఆగిపోయింది. తనే నా ప్రాణం అనుకున్న మామ ఎక్కడో దూరంగా ఉన్నాడు. అలాంటి సమయంలో నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఊరిలో నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఖచ్చితంగా దీనికి కారణం మామ కాదని అందరికీ తెలిసిపోయింది. చుట్టుపక్కల వాళ్ళంతా నన్ను సూదుల్లాంటి మాటలతో పొడుస్తుంటే నలుగురి మాటలు తట్టుకోలేక అమ్మ వెళ్ళిపోయిందో లేదా కూతురు తిరిగిపోతూ అనుకుని వెళ్ళిపోయిందో ఆ క్షణంలో తల్లి గుర్తుకు వచ్చి యశస్వి వెక్కి వెక్కి ఏడ్చింది. యశస్వి అలా ఏడుస్తుంటే రాగా భరించలేకపోయింది. యష్ ప్లీజ్ ఊరుకోవే, నేను వచ్చి నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదూ అని కళ్ళు తుడిచింది. యశస్వి ఏడుస్తూనే మా మామకు కూడా ఎవరో చెప్పే ఉంటారు నా పరిస్థితి, మోసం చేశానని అనుకుని ఉంటాడు, అందుకే మామ కూడా నన్ను చూడటానికి రాలేదేమో. చిన్నప్పటి నుంచి బంగారం అంటూ నా వెంటే ఉంటూ నన్ను చేతుల్లో పెట్టుకుని పెంచిన అమ్మమ్మ కూడా నా కొడుకు వచ్చేవరకైనా నన్ను బ్రతకనివ్వు అని చేతులెత్తి నాకు దండం పెట్టింది. అంటే అలా ఎందుకు చేసిందో నీకు అర్థమవుతుందా? తన కూతుర్ని నేనే చంపేశానని అనుకుంటుంది అమ్మమ్మ. ఒంటరి ఆడదాన్ని, కడుపులో బిడ్డతో ఈ మహానగరంలోకి వచ్చి పడ్డాను. పెళ్లి కాని తల్లిగా సంఘంలో ముద్ర వేయించుకున్నాను. నలుగురు చూపులకి మాటలకి నేనే టార్గెట్ అయ్యాను. అందరి ముందు ఒక తెగించిన అమ్మాయిగా అందరూ కలిసి నన్ను ఒక తిరుగుబోతుగా నిర్ణయించేశారు. కడుపులో పెరుగుతున్న బిడ్డని ఏం చెయ్యాలో తెలియలేదు. చచ్చిపోతే బాగుండునని చాలాసార్లు అనుకున్నాను. రాగా చప్పున యశస్వి నోరు మూసింది. యష్ ప్లీజ్ వెళ్ళిపోదాం పదా, నువ్వు ఇంత బాధపడతావంటే అసలు నీతో నేను మాట్లాడేదాన్నే కాదు అని రాగా అంటుంటే తన నోటి మీద ఉన్న రాగా చేతిని తీసేసి, నా మనసులో బాధేంటో చాలా రోజుల తర్వాత నీతో చెప్పుకోగలుగుతున్నాను రాగా. ఇంతవరకు ఎవరితో మనసు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదే. ఈ గుండెల్లో ఎంత భారం ఉందో నీకు తెలుసా? ఈ బాధకి కారణమైన వాడిని చంపేయలేను కాబట్టి ఈ బిడ్డ వాడి జ్ఞాపకంగా ఉండకూడదు. ఒకానొక టైంలో అయితే బిడ్డనైనా చంపుకోవాలని కూడా ఆలోచించాను. అయినా ఎవడో ఏదో చేస్తే నేనెందుకు చావాలి? ఏ పాపం తెలియక కడుపులో పెరుగుతున్న వీడేం చేశాడు? ఎన్నో ఆలోచనలు, ఘోరమైన ఆలోచనలు, భయంకరమైన ఒంటరితనం, నిద్రలేని రాత్రులు ఎన్నో. నన్ను నేను పోషించుకోవటానికి ఉద్యోగం వెతుక్కున్నాను. నన్ను నేను బ్రతికించుకోవడానికి తిండి తిన్నాను. ఆ తిండి కడుపులో బిడ్డను కూడా బ్రతికించింది. నీకు తెలుసా రాగా, లేబర్ రూమ్లో పెయిన్స్ వస్తుంటే అమ్మా అమ్మా అని అరుస్తూ బాధపడుతూ ఆ పెయిన్స్ని భరిస్తూనే పుట్టబోయే బిడ్డ కంటే ఎక్కువగా అమ్మనే తలుచుకున్నాను. అమ్మని అవుతూ కూడా అమ్మ నా పక్కన ఉంటే బాగుంటుందని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రిప్షన్లోకి రండి ఫ్రెండ్స్. మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుస్తా.